ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారిపాట. అమ్మా జగదీశ్వరి పరమేశ్వరి, జగముల నేలే జగదీశ్వరివి, జయమును సంగవే జగదంబా. అమ్మా జగదీశ్వరి పరమేశ్వరి, జగముల నేలే జగదీశ్వరి జయమును సంగవే జగదంబా. జగతిని నీవే జాగృతపరిచి జనులకు మోదము కూర్చవే తల్లి. జననివి నీవై జనులందరకు దాక్షాయనిగా దర్శనమీయవే తల్లి. భక్తులందరూ నీ భజనలు చేయుచు బాగుగా నిన్ను భజయింతురు తల్లి. అమ్మా జగదీశ్వరి పరమేశ్వరి, జగముల నేలే జగదీశ్వరి విజయమును సంగవే జగదంబా. ఆది పురుషునకర్ధాంగివై ఆత్మానందమునొందిన దేవి, ఆర్తితౌనున్న భక్తుల బ్రోచి ఆత్మానందము కూర్చవే తల్లి. ఆది పురుషునకర్ధాంగివై ఆత్మానందమునొందిన దేవి, ఆర్తితౌనున్న భక్తుల బ్రోచి ఆత్మానందము కూర్చవే తల్లి. అమ్మలగన్నా అమ్మవు నీవే, ముగ్గురమ్మల మూలపుటమ్మవు నీవే. అమ్మా దుర్గమ్మ నన్ను ఆదుకొనరావమ్మా, అమ్మా దుర్గమ్మ నన్నాదుకొనరావమ్మా. అమ్మా జగదీశ్వరి పరమేశ్వరి, జగముల నేలే జగదీశ్వరివి, జయమును సంగవే జగదాంబా. అమ్మా జగదీశ్వరి పరమేశ్వరి, జయములను సగే జగదాంబా. జగతిని నీవే జాగృతపరిచి జనులకు మోదము కూర్చవే తల్లి. జననివి నీవై జనులందరకు దాక్షాయనిగా దర్శనమీయవే తల్లి. భక్తులందరూ నీ భజనలు చేయుచు బాగుగా నిన్ను భజయింతురు తల్లి. ఆది పురుషున కర్దాంగివై ఆత్మానందము నొందిన దేవి, ఆర్తితౌనున్న భక్తుల బ్రోచి ఆత్మానందము కూర్చవే తల్లి. అమ్మలగన్నా అమ్మవు నీవే, ముగ్గురమ్మల మూలపుటమ్మవు నీవే. అమ్మా దుర్గమ్మ నన్నాదు కొనగరావమ్మా, అమ్మా దుర్గమ్మ నన్నాదు కొనగరావమ్మ. అమ్మా జగదీశ్వరి పరమేశ్వరి జగముల నేలే జగదీశ్వరివి జయమును సంగవే జగదాంబ.